మిరప తోటకి చచ్చిపోతుంటే మందుకు వచ్చిన.
ఎవరు చెప్పినారు అని వచ్చినావు?
మంగపేట వాళ్ళు ఇంతవరకు నీళ్ళు నీళ్ళు సమ్మత పిలిచినట్టు వాళ్ళు వాళ్ళు బాగా చెప్పిన నేను వచ్చిన. వాళ్ళు మిరప తోటకి మిరప బాగా వచ్చింది.
అవునా? బాగా వచ్చిందా మరి?
బాగా ఎగురొచ్చి బాగా వచ్చింది. కాకుండా ఆడిపోయినట్టు దిగుబడి బాగా వచ్చింది.
దిగుబడి బాగా వచ్చిందా?
కాయ బాగా జంప్ బాగా వచ్చినట్టు.
జాన వచ్చిందా? జానకు పైన వచ్చిందా?
బాగా బాగా
మచ్చ తెగులు ఏమైనా వచ్చిందా?
వచ్చి ఆగిపోయిందంట.
అయిపోయింది.
దీన్ని వాడడం వల్ల ఏమేమి లాభం ఉంది మీకు?
చెట్లు చచ్చిపోకుండా మనకి బాగా ఉన్నకి చేను పెరగనికే కాయకులు లేక బాగా పనిచేస్తుంట, బాగా వస్తుందంట.
ఉమ్. ఆ. దిగుబడి కూడా ఎక్కువ వస్తుందా? ఆ.
అంతే
అంటే రైతులు నీ పక్కల రైతులు చెప్పింటే వచ్చినావు నువ్వు.
చెప్పినారు.
వాళ్ళ చేనుకు వాడింటే వాళ్ళు బాగా దిగుబడి వచ్చింది, బాగా వచ్చింది చేను అని చెప్పినందుకు నువ్వు తీసుకుపోనికి వచ్చినావు.
వచ్చినాం.
మిరప
సింజెంట్ గాడి
ఎన్ని ఎకరాలు పెట్టినావు?
రెండున్నర.
ఆ.